బీసీ సంఘానికి ప్రథమ పౌరుడు.
ఈరోజు గౌరవ డాక్టర్ కొండ దేవయ్య గారు, బీసీ సాధికారిత సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు గారి జన్మదినం శుభ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సాధికారిత సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొండ దేవయ్య గారు చాలా శ్రమజీవి, కష్టజీవి, నిజాయితీగా, నిస్వార్థంగా, ముందుగా ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నట్టుగా తన కులానికి సేవ చేస్తూ వేములవాడ పట్టణంలో రాష్ట్రంలో లేని విధంగా మున్నూరు కాపు సత్రాన్ని ఏర్పాటు చేసి మరి కాపు సోదరులకే కాకుండా ఇతర కులాల వాళ్ళకు కూడా దైవ దర్శనానికి విచ్చేసిన వారందరికీ ఇక్కడ వసతి సౌకర్యం, భోజన సౌకర్యం తదితర సామాజిక సేవలకు సంబంధించిన సౌకర్యాలను మరి మున్నూరు కాపు సంఘం నుండి, సత్రం నుండి అందిస్తున్నందుకు ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మరి దైవభక్తి అవసరము, అందరూ భక్తి మార్గంలో ఉండాలని, క్రమశిక్షణగా ఉండాలని మరి ఇక్కడ అయ్యప్ప స్వామి దేవాలయాన్ని నిర్మాణం చేపట్టి ఎంతోమందికి భక్తులకు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సాయిబాబా దేవాలయాన్ని కూడా నిర్మించి భక్తులకు కూడా మరెంతో సౌకర్యాన్ని కూడా చేశారు. అమ్మ ఒడి ద్వారా కూడా చాలామంది పేద పిల్లలకు విద్యను అభ్యసించడానికి అంబులెన్స్ను ఏర్పాటు చేసి గర్భిణీ స్త్రీలకు తదితర పేద ప్రజలకు వైద్య సౌకర్యాన్ని కూడా అందించడం జరిగింది. ఒక్క కులానికి, మున్నూరు సంఘానికే కాకుండా ఈరోజు బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు, దారిద్ర రేఖకున్న బీసీ వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో తదితర అన్ని రంగాలలో వెనుకబడిపోతున్నారని గ్రహించి మరి బీసీల్లో విద్యావంతులైనప్పటికీ, రాజకీయ అనుభవం ఉన్నప్పటికీ మరి వాళ్ళు శ్రమ పడుతున్నారే తప్ప ఫలితాలు అనుభవించడం లేదని, శ్రమకు తగ్గ ఫలితం రావాలని, జనాభా ప్రాతిపదిక పైన బీసీలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో మరి బీసీ సాధికార సంఘానికి కూడా సేవ చేయాలన్న సంకల్పంతో ఆ యొక్క సంఘానికి రాష్ట్ర గౌరవాధ్యక్షునిగా ఉండి ఈరోజు గ్రామ స్థాయి నుండి మరి రాష్ట్ర స్థాయి వరకు బీసీ సాధికారిత సంఘాన్ని బలోపేతం చేస్తున్నందుకు, మరి వారు కృషి చేస్తున్నందుకు ఇప్పుడు అందరి పక్షాన, బీసీ సాధికారిత సంఘం పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్తే. ఈరోజు మన రాష్ట్ర మున్నూరు కాపు అధ్యక్షులు, బీసీ సాధికారిక గౌరవ అధ్యక్షులు, అదేవిధంగా మున్నూరు కాపు సత్రం శాశ్వత అధ్యక్షులు అయిన డాక్టర్ కొండా దేవయ్య గారికి ప్రత్యేక హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ఇంకెన్నో సేవలు, వాళ్ళ సేవలు సుపరిచితం. గత 20 సంవత్సరాల నుంచి మున్నూరు కాపు కమ్యూనిటీ కొరకైతే, గత 5 సంవత్సరాల నుంచి బీసీ సాధికారకత మధ్య ప్రత్యేక ఎన్నో సేవలు చేస్తున్న డాక్టర్ దేవన్న గారికి రాజరాజేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఆ భగవంతుడు ఇంకెంతో అత్యున్నత పదవులు అనుభవించాలని, దేవుడు వాళ్ళకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి అష్టైశ్వర్యాలు ఇచ్చి ఆ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని దేవుణ్ణి కోరుకుంటూ ప్రత్యేక హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు డాక్టర్ కొండ దేవయ్య గారి జన్మదినం సందర్భంగా బీసీ సాధికారిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ రాజరాజేశ్వర స్వామి వారిని వేడుకుంటూ, ఈ సేవలు ఇంకా మన మున్నూరు కాపులకు గత 20 సంవత్సరాల నుంచి సేవలు అందించి ఈ బీసీ సాధికారిక సంఘం నుంచి 1 ఇయర్ నుంచి స్టేట్ గౌరవ అధ్యక్షుడిగా ఉండి ఈ సేవలు బీసీ సాధికారిక సంఘం ద్వారా అట్టడుగు వర్గాలను పైకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా మేలు చేయాలనే దాని మీద ఆ సంకల్పంతో ఈ బీసీ సాధికారిక సంఘంలో వాళ్ళందరినీ మోటివేషన్ చేసి మా అందరికీ ఏది కావాలన్నా ఏది జరగాలన్నా కానీ నేనున్నాను అనే దాని మీదనే మన కొండ దేవన్న గారు పనిచేస్తున్నారు. ఆ కొండ దేవన్న గారికి ఇంకా మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ కొండ దేవన్న గారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదరి సోదరిమణులకు అందరికీ దేవన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవన్న గారి ఆశయాలు ఏమో చాలా దూరం వెళ్ళిపోతున్నాయి. ఆయన రాబో కాలాన్ని కాబోయే ఎమ్మెల్యేగా చూడాలని నా ఆకాంక్ష. నిజంగా దేవన్న ఆశయం ఏదైనా, ఆయన కోరిక ఏదైనా పేద ప్రజల కొరకు ఆయన పాటుపడుతున్న శ్రమజీవి, ఆ శ్రమజీవికి నిత్య నూతనంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ రాబోయే కాలానికి కాబోయే ఎమ్మెల్యేగా చూడాలన్నది మా ఆకాంక్ష. ఆశయాలు కూడా నెరవేరాలని కోరుకుంటున్నాను.
దేవన్న గారి పుట్టినరోజు పురస్కరించుకొని మున్నూరు కాపు సంఘం యూత్ విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి జిల్లా కేంద్రంలో అన్నదాన కార్యక్రమాలు, మొక్కలు నాటే కార్యక్రమాలు, పండ్లు, అదేవిధంగా అనాథ వృద్ధులకు పండ్ల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. రోడ్డు పక్కన ఉన్నటువంటి అనాథలకు కూడా బట్టలు పంపిణీ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా యువజన విభాగం ఆధ్వర్యంలో ఈరోజు వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు సత్ర ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా ముఖ్య అతిథిగా మన యొక్క మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య గారు మొక్కలు నాటడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కొండదేవయ్య గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర యువజన సంఘం తరఫున కోరుకుంటున్నాం. సత్యనేని శ్రీనివాస్, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి. Thank you.
Telangana రాష్ట్ర బీసీ కుల బాంధవ్యులకు, మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మున్నూరు కాపు కులంలో పుట్టి ఒక రైతు బిడ్డగా పుట్టిన ఈరోజు ఒక సామాజికంగా అన్ని అట్టడుగు వర్గాలకు, ప్రతి ఒక్క అన్ని కులాలకు సేవ చేసే దానిలోనే నేను పనిచేస్తున్నాను. నేను మున్నూరు కాపు కులంలో పుట్టినాను, మరి ఆ కులం రుణం తీర్చుకోవాలని ఈరోజు మన వాళ్ళందరూ ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తుంటే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక పేదరికం నుండి ఈరోజు ఇక్కడ దాకా వచ్చి ఒక రాష్ట్రంలో ఒక మున్నూరు కాపు కులానికి గుర్తింపు తీసుకురావడం జరిగింది. మరి దాని తర్వాత కూడా ఈరోజు ఒక బీసీలలో ప్రతి ఒక్క బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ ప్రతి ఒక్కరు కూడా నా వంతు సేవలు అందించాలనే ఉద్దేశం కొద్దే ఈ బీసీ సాధికార సంఘం ఏర్పాటు చేశాము. దానిలో మరి గత ఒక 3 నెలల క్రితమే మేము రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీసీ సాధికారత సంఘము కార్యాలయము రాష్ట్ర కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది ఉత్తర తెలంగాణ జిల్లాలో. దానికి మరి ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా పొల్లాస నరేందర్ గారు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా మన గాజుల బాలన్న గారు, ఇంకా మా మున్నూరు కాపు సంఘం జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా సంఘం గొప్ప దేవన్న గారు, ప్రధాన కార్యదర్శి కొంచెటి శంకర్ గారు, మరియు మహిళా మహిళా అధ్యక్షురాలు కల్లూరి చందన గారు, మారం కుమార్ గారు, మరి మా పట్టణ అధ్యక్షులు బీసీ సాధికార సంఘం తూప్కారి సత్తన్న గారు, మరి ఈ కార్యక్రమంలో మరి ఇటు మున్నూరు కాపులు, ఇటు బీసీలు, మరి అన్ని కులాలు కూడా ఈరోజు ఈ జన్మదిన సందర్భంగా మొట్టమొదటగా నేను చాలా, ఎందుకంటే ఎప్పుడు కానీ ఇంత ఘనం కూడా నేను ఏర్పాటు చేసుకోవాలని ఎప్పుడు అనుకోను. ఇంకా సేవ చేయాల్సింది, సాధించాల్సింది చాలా ఉన్నది అనేది ఒక ఉద్దేశం కొద్దీ కూడా నేను దానిలోనే ఇన్ని రోజులు కూడా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా పని చేయాలి, ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళందరినీ కూడా సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ అన్ని కులాలు ఈరోజు ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశం కొద్దీ మరి నేను పనిచేయడం జరిగింది. మరి ఏ రోజు కూడా ఏ రాజకీయంగా ఏ పదవి కావాలనో ఏది కాంక్షతోనో నేను పోలేదు. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి నేను హైదరాబాద్లో ఉన్నాను. నేను కావాలనుకుంటే ఎమ్మెల్యే అయ్యేవాడిని, మినిస్టర్ అయ్యేవాడిని, రాజ్యసభ అవకాశం వచ్చినా, ఎమ్మెల్సీ అవకాశం వచ్చినా నేను తీసుకోలేదంటే చేయాల్సింది నా ఒక్కడితోనే ప్రయాణము, 1,00,000 అడుగులు ప్రయాణం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా అన్ని కులాలు కూడా అందరికీ కూడా న్యాయం చేయాలి ప్రతి ఒక్కరికన్నా ఉద్దేశం కొద్దే నేను పనిచేస్తున్నాను. మరి ఈరోజు నేను పుట్టిన ఇక్కడ వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర కార్యాలయం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాను. మరి ఇక్కడ బీసీ సాధికారత సంఘం రాష్ట్ర కార్యాలయం కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా అందరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా కూడా ఈరోజు రాజకీయ చైతన్యవంతం కావాలి. ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతోమంది పేదరికంలో ఉన్న వాళ్ళకు మరి వాళ్ళకు ముందుకు రావాలి ఆర్థికంగానే ఒక ఉద్దేశం నాకు. నిజంగా నేను ఒక డాక్టర్ చదువుకోవాలనుకున్నా, ఒక ఇంజనీర్ చదువుకోవాలనుకున్నా కూడా ఆర్థిక పరిస్థితులతోనే మరి పెద్ద కుటుంబంలో చదువుకోలేకపోయినాను. కానీ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదము, అప్పుడు అంబులెన్స్ సర్వీస్ కానీ నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ నేను గవర్నర్ ద్వారా రాజ్భవన్లో 2008లో డాక్టరేట్ తీసుకున్నాను. చాలామంది ఏంటంటే ఇది సోషల్ సర్వీస్లో వచ్చిన డాక్టరేట్. ఎందుకంటే నేను కూడా ఈ పేరు, ఎందుకంటే డాక్టర్ అనే పేరు అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ఎవరైతే పిల్లలు యువకులు కూడా ఈ సేవలు చేసి దేవనలాగా కూడా ఒక డాక్టరేట్ తీసుకోవాలనే ఉద్దేశం రావాలని చెప్పుకుంటున్నాను తప్ప కానీ నాకు అది కూడా ఉద్దేశం లేదు ఈరోజు అయితే. ఎందుకంటే పని చేయడమే ముఖ్యము. ప్రతి ఒక్కరికి 24 గంటల్లో దాదాపుగా 18-20 గంటలు ఈరోజు మున్నూరు కాపుల కోసం గత 15-20 సంవత్సరాలు పనిచేశాను. ఈరోజు బీసీలకు పనిచేస్తున్నాను. రేపు ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరినీ కూడా మహిళా సాధికారత సొసైటీ తీసుకొచ్చి ప్రతి ఒక్క అట్టడు వర్గాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కులమత భేదం లేకుండా కూడా అందరికీ ఉపాధి వచ్చే విధంగా కూడా ఆ ప్రయత్నం అనేది కూడా మేము మా పొలస నరేందర్ గారి అధ్యక్షతన ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి దానిలో మా మున్నూరు కాపు సోదరులైనా, బీసీ సోదరులైనా, మరి ఎస్సీ సోదరులైనా, ఎస్టీ సోదరులైనా, మైనా జర ఉన్నవారి సహాయం తీసుకొని కూడా కొన్ని ఇండస్ట్రీలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ కొంతమందికి ఉద్యోగాలు ఇస్తుంది, మరి ఎంతోమంది కూడా చాలామందికి ఉద్యోగాలు లేక ఎంతోమంది పేదవాళ్ళుగా ఈరోజు మిగిలిపోయినారు. వాళ్ళ కోసం కూడా ఈ బీసీ సాధికారత సంఘం మరి మున్నూరు కాపు సంఘం ద్వారా కూడా ఒక మంచి కార్యక్రమాన్ని త్వరలో తీసుకొని మళ్ళీ వచ్చే పుట్టినరోజు వరకు మహిళా సాధికారత సొసైటీని మరి బీసీ సాధికారత సంఘంను 33 జిల్లాల్లో బలోపేతం చేసి త్వరలో మరి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో 136 బీసీ కులాల్లో ఉన్న అధ్యక్షులు, కమిటీ సభ్యులందరినీ కూడా ఇక్కడికి తీసుకువచ్చి ప్రతి ఒక్క బీసీ మినిస్టర్ ఉన్నా, బీసీలు ఎమ్మెల్యేలు ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేసి వారి ద్వారా ప్రతి ఒక్క బీసీలకు, ప్రతి ఒక్క కులాన్ని కూడా సహకారం అందించే విధంగా ఈ బీసీ సాధికారత సంఘం, మున్నూరు కాపు సంఘం రెండు బ్యాలెన్స్గా పనిచేస్తాయని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో విచ్చేసిన మరి మహిళా సోదరుమణులు కల్లూరి చందన గారు, మరి జగిత్యాల జిల్లా మహిళా అధ్యక్షురాలు మరి స్రవంతి గారు, ఇంకా మహిళా సోదరుమణులు ప్రతి ఒక్కరు కూడా అన్ని కమిటీలలో ఉన్న పేరు పేరున నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ.